కమలాపురంలోని ప్రభుత్వ బీసీ బాలుర కళాశాల వసతి గృహంలో రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు జగన్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వార్డెన్ వెంకట సుబ్బయ్య విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వసతుల పట్ల ఎటువంటి మెయింటెనెన్స్ చేయకుండా, బాత్రూమ్స్ క్లీన్ చేయించకుండా, బాత్రూమ్ డోర్లు కూడా రిపేర్ చేయించకుండా తనకేం తెలియదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. జీతం వస్తే చాలే అనుకుంటున్న వార్డెన్పై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు వారు. అదేవిధంగా విద్యార్థులు నివసించే బిల్డింగ్ నాసిరకంగా ఉందని, పెచ్చులు ఊడిపోయి వర్షం పడితే కారుతూ పడుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. విద్యార్థులు తడుచుకుంటూ ఉంటున్నారని తక్షణమే జిల్లా కలెక్టర్, జిల్లా డీబీసీడబ్ల్యూఓ స్పందించి ప్రమాదాలను పొంచి ఉన్న బిల్డింగ్ ను మార్చి విద్యార్థులను ప్రమాదం నుంచే కాపాడాలి అని కోరారు. అలాగే విద్యార్థులకు సరైన మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు న్యాయం చేయాలి అని ఆర్ఎస్ఓగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఓ నాయకులు లింగమయ్య, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఉండు కొంచెం స్టార్ట్ చేయి. ఈరోజు కమలాపురం నియోజకవర్గంలోని బీసీ బాలుర వసతి కళాశాల గృహం నందు విద్యార్థులతో నిరసన చేయడం జరుగుతుంది. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ గత ఐదారు సంవత్సరాలుగా విద్యార్థులు ఒక నాసరికమైన బిల్డింగ్లో వసతులు లేక ఇబ్బందులు పడుతూ, సరైన మౌలిక వసతులు లేక వర్షాలు పడినప్పుడు కారుకుంటూ అక్కడ పెచ్చులు కానీ ఊడిపోయే పరిస్థితి ఈరోజు ఈ బిల్డింగ్లో కనపడతా ఉంది. దీనిని అధికారులు చూస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ స్పందించడం లేదు. ఈరోజు రాయలసీమ స్టూడెంట్ ఆర్గనైజేషన్గా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇటువంటి బిల్డింగ్లను జిల్లా అధికారులు కానీ ఏబీసీడబ్ల్యూ అధికారులు కానీ ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు? విద్యార్థుల పట్ల ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు? మీరు ఎక్కడ విజిట్లు చేయడం లేదా? మీకు కనపడడం లేదా? ఈరోజు ఇంత సుదీర్ఘంగా బ్రహ్మాండంగా కనపడుతుంది. బిల్డింగ్లో పెచ్చులు ఊడిపోయి ఉన్నాయి, బిల్డింగ్లో ఎటువంటి వసతులు లేవు, బాత్రూములలో డోర్లు లేవు, సరైన వసతులు లేవు, కరెక్ట్గా అసలు కరెంటు వసతి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు జీవిస్తూ ఉన్నారు. అంటే విద్యార్థులను ఏ విధంగా ఈరోజు హాస్టల్ అని పేరుకే తప్ప, ఒక సంక్షేమ బీసీ హాస్టల్లో పేరుకే తప్ప ఇక్కడ అభివృద్ధి అనేది ఏమాత్రం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ హాస్టల్లో కళాశాల చదువుకునే డిగ్రీ పిల్లలు, పాలిటెక్నిక్ కళాశాల పిల్లలు ఉన్నారు కనుక వారికి మౌలిక వసతులు కల్పించాలంటే ఈ బిల్డింగ్లో ఈ బిల్డింగు కూలిపోయేదానికి ఆస్కారం ఉంది, విద్యార్థులకు ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. కనుక దీని వార్డెన్ గారు, దీని ఏపీసీడబ్ల్యూ గారు, జిల్లా కలెక్టర్ గారు దీనిపైన స్పందించి ఇటువంటి నాసరికమైన బిల్డింగ్ను తక్షణమే జిల్లా జిల్లా అధికారులు, జిల్లా డిపిసి అధికారులు దీనిపైన విజిట్ చేసి తక్షణమే ఇటువంటి బిల్డింగ్లను వేరే దాంట్లోకి మార్చి విద్యార్థులకు మేలు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఉద్యమాలను చేస్తామని ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. Jagan, Rayalaseema student organisation state president.